హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI talks. నేనైతే ఈరోజు ఉల్లిపాయ సమోసా చేస్తున్నాను అనమాట. ఉల్లిపాయ సమోసాకు కావాల్సిన పదార్థాలు అయితే ఒక మూడు ఉల్లిపాయలు అయితే ఇట్లా సన్నగా కట్ చేసి అయితే పెట్టేసుకున్నా చూడండి. తర్వాత కొంచెం స్వీట్ కార్న్ అయితే ఉడకబెట్టి పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత కొంచెం కొత్తిమీర, ఒక టీ గ్లాస్ మైదా పిండి అయితే మనం తడుపుకోవడానికి, పూరీలాగా తడుపుకోవడానికి, పూరీ పిండిలాగా తడుపుకోవడానికి. తర్వాత ఒకటిన్నర టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూను చాట్ మసాలా అనమాట. ఇప్పుడైతే ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ యూజ్ చేసేసుకొని మనమైతే స్టఫింగ్ తయారు చేసేసుకుందాము. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో ఈ పిండి పోసేసుకొని పిండి అయితే తడిపేసుకోవాలన్నమాట. కొంచెం గట్టిగా తడుపుకోవాలి. నేను చూపిస్తాను మీకైతే. చూడండి, మనం పిండిలో అయితే చిటికెడైతే ఉప్పు వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మొత్తం మనం పూరీ పిండిలాగా తడిపేసుకుందాము. చూడండి, నేను తీసుకున్న ఒక గ్లాసు మైదా పిండి అయితే ఇట్లా తడిపేసి పెట్టేసుకున్నాను అనమాట. చూడండి, ఇట్లా కొంచెం సాఫ్ట్గా, అంటే మనం నాని నానిన తర్వాత కూడా కొంచెం గట్టిగానే ఉంటే మనకు రాకడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాము. ఇప్పుడైతే నేను స్టవ్ పైన బాండి పెట్టేసుకొని ఆయిల్ అయితే వేడెక్కాలి, ఆయిల్ వేయాలి, ఆయిల్ వేడెక్కాలి. చూడండి, నేనైతే బాండీలో అయితే రెండే రెండు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసిన. దీనికైతే ఆయిల్ అయితే ఎక్కువ పట్టదండి మనకైతే. చూడండి, ఆయిల్ అయితే వేడెక్కాలి, వేడెక్కింది. ఇప్పుడైతే మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అయితే వేసేసుకుందాము. చూడండి, ఆయిల్ ఆయిల్లో కొంచెం ఉల్లిపాయ అయితే కొంచెం మగ్గాలన్నమాట. మరీ పూర్తిగా ఫ్రై కావాల్సిన అవసరం లేదు, కొంచెం మగ్గితే సరిపోతుంది. చూడండి, ఇప్పుడైతే మనము కార్న్ అయితే వేసేసుకున్నాము, స్వీట్ కార్న్ అయితే వేసేసుకున్నాము. ఈ రెండు అయితే కొంచెం సేపు అయితే మగ్గనిద్దాము. కొంచెం సేపు అయితే మూత పెట్టేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకుందాము. చూడండి, ఒక్క నిమిషం అయితే నేను మూత పెట్టేసుకున్నాను అనమాట. కొంచెం మగ్గింది చూడండి. ఇప్పుడైతే మనం తీసుకున్న కారం, ఉప్పు, చాట్ మసాలా ఇవైతే వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. చాట్ మసాలా ఉంటే ఉంటేనే బాగుంటుంది, లేదు అనుకోండి కొంచెం ఏదైనా సాంబార్ పొడి, గరం మసాలా, లేదంటే ధనియాల పొడి అట్లయినా వేసుకోవచ్చు. కాకపోతే చాట్ మసాలా ఉంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగా వస్తుంది అనమాట. చూడండి, మొత్తం అయితే ఇట్లా మంచిగా కలిపేసుకున్న తర్వాత మనకైతే సమోసా స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. ఈ మాత్రం మగ్గితే సరిపోతుందండి. ఉల్లిపాయ సమోసా మరి పూర్తిగా మగ్గాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కొంచెం కచ్చి కచ్చా పచ్చగా అంటే ఏమంటారు కచ్చి కచ్చిగానే ఉంటేనే బాగుంటుంది అనమాట. ఉల్లిపాయ పూర్తి కూరలాగా కావద్దు అనమాట. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నా నేను. ఇప్పుడైతే మనం తీసుకున్న కొత్తిమీర ఉంది కదా, అది కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసిన అండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే కొత్తిమీర అయితే వేసేసిన. వేసిన తర్వాత ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక్క నిమిషం మూత పెట్టేసుకొని అయితే మగ్గించుకుందాము. మగ్గడం అంటే నేను మళ్ళీ స్టవ్ అయితే ఏం ముట్టియనండి, కొంచెం మూత పెడితే ఏమైతుందంటే కొంచెం మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్ని మంచిగా కలిసిపోతాయి అనమాట. చూడండి, ఇప్పుడైతే ఒక్క నిమిషం మూత పెట్టుకున్న తర్వాత మనం సమోసా ప్రిపేర్ చేసుకుందాము. చూడండి, నేను తడిపేసుకున్న మైదా పిండి అయితే ఇట్లా చిన్న చిన్నగా మనకు పూరీలు చేసుకుంటే మనం ఎట్లా చేసుకుంటామో చిన్న చిన్నగా రౌండ్గా అయితే ముద్దల్లాగా చేసేసుకున్నా. ఇప్పుడు మనం పూరీలాగా ఇవైతే పల్చగా అయితే రాకేసుకుందాము. చూడండి, కర్రీ అయితే మనం బంద్ చేసుకొని మూత పెట్టేసుకున్నాం కదా, ఇదైతే మంచిగా మగ్గిపోయింది, సరిపోతుంది అనమాట. ఈ మాత్రం మగ్గితే మనకు సరిపోతుంది. ఇప్పుడైతే పూరీలాగా చేసేసుకొని సమోసా అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. చూడండి, నేను కలుపుకున్న మైదా పిండి అయితే మొత్తం ఇట్లా చపాతీలాగా అంటే పూరీలాగా అయితే మొత్తం రాకేసి పెట్టేసుకున్నా కదా. నేను డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసుకున్నా. మనమైతే ఇప్పుడు సమోసా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాము. ఇప్పుడు దీనికి గాను నేనైతే కొంచెం వాటర్ అయితే చూడండి ఒక చిన్న గిన్నెలో అయితే కొన్ని వాటర్ పెట్టేసుకున్నా. ఇప్పుడు నేను ఫోల్డింగ్ అయితే మీకు చూపిస్తా. చూడండి, మనం సమోసాకైతే స్టఫింగ్ అయితే తయారు చేసుకున్నది పూర్తి చల్లగా కావాలన్నమాట. పూర్తి చల్లగా అయితేనే మనము పెట్టుకోవడానికి, అంటే సమోసాలో మనము ఈ స్టఫింగ్ పెట్టుకోవడానికి అయితే ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి, ఫస్ట్ అయితే మనం ఒక ఒక పూరి లాగా తీసేసుకొని నేనే అంటే నేను చేసే ప్రాసెస్ చూపిస్తున్నా. ఇప్పుడైతే ఇట్లా కట్ చేసుకోవాలి. నేనైతే ఫోన్ చేతిలో పట్టేసుకొని కట్ చేస్తున్నా కదా, స్లో అవుతుందన్నమాట. చూడండి, ఇట్లయితే కట్ చేసుకోవాలి. చూడండి, నేను ఫోల్డింగ్ అయితే మీకు చూపిస్తా అని చెప్పినా కానీ నేనైతే ఒక చేతిలో కెమెరా పట్టేసుకుంటే మాత్రం నాకు ఒక చేతితో రాదు కదా, రెండు చేతులతో నేను ఫోల్డింగ్ చేయాలి కాబట్టి ఆల్రెడీ చేసేసుకున్నా, మీకు చూపించకుండా నేనైతే చేసేసుకున్నా. ఇంకెప్పుడైనా చేసినప్పుడు మాత్రం నాకు షూట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నప్పుడు మాత్రం నేను మీకు ఫోల్డింగ్ అయితే చూపిస్తా. చూడండి, ఉట్టిగా ఇట్లా అనామత్ చెప్తా, అంత క్లియర్గా కాదు. అంటే మనకు యూట్యూబ్లో అయితే చాలా మంది చాలా రకాలుగా అయితే మన ఫోల్డింగ్ చూపిస్తుంటారు, కానీ నేను చాలా రోజుల నుంచి ఎప్పుడు సమోసా చేసినా ఎన్ని ఏళ్ళకెళ్ళైనా నేను సమోసా చేస్తే మాత్రం ఇదే ఫోల్డింగ్ అనమాట. నేను ఇంట్లో ఇందులో కొంచెం పిండి తడుపుకొని అట్లయితే పెట్టేసుకోను అనమాట. చూడండి, ఇట్లా పెట్టేస్తా. ఇట్లా పెట్టేసి అప్పుడు మనకి ఇది ఏమవుతుంది, మనకు ఒక పొట్లం లాగా వస్తుంది కదా, అంటే ఇది అంతా చేయొచ్చు. ఈ అంటే నేను లెఫ్ట్ హ్యాండ్లో ఇట్లా ఇది మొత్తం పెట్టేసుకొని ఈ ప్రాసెస్ చేసి ఈ పొట్లం లాగా వచ్చిన దాంట్లో స్టఫింగ్ అయితే పెట్టేసి ఇక్కడికి ఇక్కడ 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 కొంచెం వాటర్ రుద్దేసి ఇట్లా క్లోజ్ చేసేస్తాను అనమాట. క్లోజ్ చేసేసిన ఇట్లనే సేమ్ ఇదే ప్రాసెస్లో ఇవన్నీ నేను ఇట్లా చేసిన అనమాట. ఇంకెప్పుడైనా కుదిరినప్పుడు మాత్రం నేను ఫోల్డింగ్ అయితే చూపిస్తా ఖచ్చితంగా. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేడెక్కింది, నేను ఇవన్నీ ప్రిపేర్ చేసేసిన కదా. ఇప్పుడైతే డీప్ ఫ్రై అయితే చేసేసుకుందాము.
చూడండి, నేను చేసుకున్న స్టఫింగ్ కూడా కరెక్ట్ పిండికి అయితే సరిపోయింది అనమాట. లాస్ట్ ఒకటి రెండు మాత్రం కొంచెం కొంచెం పెట్టేసిన. చూడండి, ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడైతే వేసేసుకుందాము. మనం క్లోజ్ చేయడం కరెక్ట్గా క్లోజ్ చేస్తే మాత్రం స్టఫింగ్ అయితే బయటికి రాదండి. అదొక్కటైతే చూసేసుకోవాలి మనమైతే. ఈజీ ప్రాసెసే అండి, పెద్దగా మనము ఈ సమోసా మనం ప్రిపేర్ చేయడం పెద్ద కష్టమైన పని ఏం కాదు. మనం స్టఫింగ్ ప్రిపేర్ చేయడం ఈజీగా, ఫోల్డింగ్ కూడా చాలా చాలా ఈజీ. మనం పొట్లం కట్టినట్టే కట్టేసిన అండి నేనైతే. నేను ఎప్పుడు చాలా రోజుల నుంచి అయితే నేను చేస్తూ ఉంటా. నేనైతే ఈ ప్రాసెస్లోనే చేస్తాను అనమాట. పొట్లం కట్టినట్టే కట్టేస్తాను అనమాట. మళ్ళీ ఎలాంటి పిండి కొంచెం దోశ పిండి లాగా కలిపేసుకొని ఇట్లా అతుకు పెట్టడం అట్లా అయితే చెయ్యను. మనం కర్జకాయలకు వాటర్ ఎట్లా పెట్టేసుకుంటామో నేను అట్లనే పెట్టేస్తాను అనమాట. చూడండి, ఇదైతే ఒకవైపు మంచిగా కాలిన తర్వాత మళ్ళీ మనం తిప్పేసుకుందాము. చూడండి, ఒకసారి అయితే ఇవి తిప్పేసుకుందాము. కొంచెం నిదానంగా కాల్చుకుంటేనే మంచిగా క్రిస్పీగా ఫ్రై అవుతాయి అన్నమాట. నేనైతే కొంచెం ఉంటే ఈ పిండి కలిపేటప్పుడు కొంచెం డాల్డా వేస్తాను నేనైతే, కానీ ఇంకా డాల్డా అయితే లేదు ఇప్పుడు నాకైతే ఇక్కడ. అందుకోసం నేను ఉట్టిగానే తడిపేసిన. పిండి కూడా కొంచెం సాల్ట్ వేసి తడిపేసిన, నేను ఏమీ వేసుకోలేదు. వామ కూడా వేస్తా అప్పుడప్పుడు, కానీ ఈ రోజు మాత్రం నేను ఉట్టిగా పిండి తడిపేసిన నేనైతే. చూడండి ఎంత మంచిగా కలర్ అయితే మారినాయి కదా. ఇట్లా మంచిగా నిదానంగా కాల్చుకుంటే ఏమైతుందంటే పైన లేయర్ అనేది చాలా క్రిస్పీగా వస్తుంది అనమాట. లేదంటే కొంచెం మెత్తబడిపోతుంది కాబట్టి కొంచెం నిదానంగా మంట కూడా పెద్దగా పెట్టి, ఒకవేళ నూనె చాలా వేడైంది అనుకోండి సపోజ్, అప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం స్టవ్ చిన్నగా వేసుకొని ఆయిల్ అయితే కొంచెం చల్లార చల్లారనియాలి. మళ్ళీ తర్వాత వేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం పెద్దగాని, అంటే దాన్ని చూసుకుంటూ మనం అన్న అందాజగా చూసుకుంటూ కొంచెం ఎక్కువసేపు నూనెలో తక్కువ వేడితోటి ఫ్రై అవుతే ఏమవుతుందంటే క్రిస్పీగా వస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడైతే మళ్ళీ ఇంకొక వాయి అయితే వేసుకుందాము. ఇప్పుడు చూడండి, నేను తీసిన తర్వాత ఆయిల్ అయితే ఇప్పుడు కొంచెం వేడి ఎక్కువనే ఉందన్నమాట. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం కొంచెం సేపు స్టవ్ బంద్ చేసి వేసుకునేటప్పుడు కొంచెం ఆయిల్ కొంచెం మీడియం వేడిగా ఉంటేనే ఏమైందంటే ఎక్కువసేపు కాలుతాయి, తర్వాత క్రిస్పీగా వస్తాయి అన్నమాట. చూడండి, ఇట్లా ఒకటొకటి మనం నిదానంగా అన్నీ వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను స్టవ్ బంద్ చేసిన. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ముట్టించేసి చిన్నగా పెట్టేసుకుంటా, మంట అయితే చిన్నగా పెట్టేసుకుంటా నేను. ఒకవైపు కాలిన తర్వాత తిప్పేసుకుందాము. చూడండి, ఇప్పుడైతే నేను సెకండ్ టైం వేసిన వాయి తిప్పేసుకుందాము. కొంచెం ఆయిల్ వేడి ఉండే కాబట్టి తొందరగానే అటు సైడ్ అయితే కాలినాయి అనమాట. కానీ మళ్ళీ నేను స్టవ్ ఆఫ్ చేసుకొని మళ్ళీ ఆన్ చేసిన కాబట్టి కొంచెం చల్లారిపోయింది కదా. ఇప్పుడు కొంచెం ఎక్కువసేపు మనం తక్కువ వేడిలో కాల్చుకుంటే ఏమైందంటే క్రిస్పీగా వస్తాయి అన్నమాట. చూడండి, మనం ఇంతకుముందు కాల్చుకున్నాం, నేను ఫస్ట్ వాయి కాల్చిన కదా చూడండి, ఇట్లా మంచి ఇట్లా రెడ్ కలర్లో క్రిస్పీగా రావాలన్నమాట. సేమ్ ఇవి కూడా అట్లనే కాల్చేసుకుందాము. చూడండి, నేను సెకండ్ టైం వేసుకున్న వాయి కూడా మంచిగా కాలినాయి అనమాట. ఇట్లా నిదానంగా కాల్చుకుంటే ఏమైతుందంటే క్రిస్పీనెస్ బాగా వస్తుంది అనమాట. ఇప్పుడైతే ఇవి కూడా తీసేసుకుందాము. చూడండి, ఫైనల్గా అయితే నేను మొత్తం కాల్చేసుకున్నా. ఇంకొక వాయి అయితే స్టవ్ పైన ఉంది కదా, చూడండి ఎంత మంచిగా వచ్చినాయో. ఇట్లా క్రిస్పీగా కాల్చుకుంటే టేస్ట్ బాగుంటుంది. మనకు కొంచెం టైం గడిచినా కూడా క్రిస్పీగానే ఉంటాయి అనమాట. ఒకవేళ మరి గంటలు గంటలు అయిందనుకోండి, మనకి ఎక్కడైతే స్టఫింగ్ ఉంటుందో స్టఫింగ్ ప్లేస్లో అయితే మెత్తగా అయిపోతుంది అనమాట. చూడండి, ఫైనల్గా అయితే మనమైతే సమోసా అయితే రెడీ చేసేసుకున్నాము. చూడండి, ఒకటైతే చించి చూపిస్తాం మీకైతే. చూడండి, వేడిగా ఉంది కాబట్టి క్రిస్పీగా ఉంది. ఇంకో గంట రెండు గంటలు మనం అట్లనే పెట్టినాం అనుకోండి, పెట్టుకుంటే ఏమైందంటే ఇప్పుడు మనం కర్రీ ఉన్న ప్లేస్లో మెత్తగా అయిపోతుంది అనమాట. చూడండి, మనం లోపల వేసుకున్న కర్రీ చూడండి ఎంత బాగుంటుందో, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది అనమాట. చూడండి, ఫైనల్గా అయితే నేను తయారు చేసే స్టైల్లో అయితే ఉల్లిపాయ సమోసా అయితే రెడీ చేసేసుకున్నాం కదా. చాలా సింపుల్గా చేసుకున్నాం కదండి. కాకపోతే కొంచెం ఫోల్డింగ్ చూపించడానికి అయితే నాకు కుదరలేదండి. నేను ఖచ్చితంగా ఇంకొకసారి అయితే ఫోల్డింగ్ అయితే చూపిస్తా. ఎందుకంటే నేను ఒకసారి దోశ తీసినప్పుడు కూడా ఒక మేడం అన్నారనమాట, మేడం దోశ రాలేదా అని అడిగిండ్రు కదా, నాకు అదే గుర్తొస్తుంది అనమాట. ఇప్పుడు కూడా ఫోల్డింగ్ మీకు రాలేదా అండి అని అంటారేమో అని చెప్పి నాకు గుర్తొస్తుంది అనమాట. చూద్దాం ఎవరేం కామెంట్ చేస్తారో, అది కూడా చాలా బాగుంటుంది అనమాట. ఆ కామెంట్ అయితే నాకు నచ్చుతుంది అనమాట. అట్లాగే ఎవరైనా కామెంట్ చేస్తే కూడా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. చూడండి, ఫోల్డింగ్ కూడా నేను ఇంకొకసారి అయితే చూపిస్తాను అనమాట. కానీ సింపుల్ ప్రాసెస్లో మనమైతే ఉల్లిపాయ సమోసా అయితే రెడీ చేసేసుకున్నాం కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. ఇంకోటి ఏంటంటే మనం ఇంట్లో ఏది తయారు చేసినా కూడా మనకు హ్యాపీగా అనిపిస్తుంది. పిల్లలు కూడా ఇంట్లో వెజిటబుల్స్ తోటి తయారు చేస్తే పిల్లలు కూడా తింటే ఏమైందంటే ఎలాంటి కెమికల్స్ లేకుండా పిల్లలు తిన్నారనే సాటిస్ఫాక్షన్ మనకు ఉంటుందన్నమాట. చూడండి, ఫైనల్గా అయితే సూపర్ సూపర్గా ఉంది కదండి. ఎవరికైనా నోరు ఊరుతుంది కదండి, తినాలనిపిస్తుంది కదా. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా తయారు చేసుకొని ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.